Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి నేటి దిన మూల వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. అపవాదికి చోటీయకుడి, అపవాదికి చోటీయకుడి. అవును ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి ఓ చక్కటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, అపవాదికి చోటీయకుడి, అపవాదికి స్థలం ఇయ్యకుడి అని అంటూ ఉన్నాడు. అపవాదికి ఎక్కడ చోటు ఇయ్యకూడదు, అపవాదికి ఎక్కడ స్థలం ఇవ్వకూడదు, స్థలం ఇవ్వకూడదు. అది మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, ఉదాహరణకు మనం బస్ ప్రయాణం చేస్తూ ఉంటాం, ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. ట్రైన్లో కానీ బస్సులో కానీ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనం కూర్చున్నటువంటి సీట్లో మనం కూర్చున్నప్పుడు పక్క వాళ్ళకు కొంత సీట్ ఇవ్వడానికి మనం ఇష్టపడం. ఇద్దరు కూర్చున్నారనుకోండి, మూడో వ్యక్తి అక్కడ పట్టడు, నేను స్థలం ఇవ్వను అని అంటా. మూడో వ్యక్తికి అవకాశము లేదని అంట. ఒక ట్రైన్ ఉంది, జనరల్ బోగి అనుకోండి, దాంట్లో ఒక నలుగురు కూర్చున్నారనుకోండి, అయ్యా కొంచెం స్థలం ఇవ్వండి అని అంటే సరిపోదని అంటారు. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. చూడండి ప్రియులారా, మనం కూర్చొని ప్రయాణము చేయడానికి ఒకరికి స్థలం ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఒకరికి స్థలం ఇస్తే మనకి ఇబ్బంది అవుతుందని మనము ఆలోచన చేసి ముందుగానే ఇలాగ దూరం దూరం కూర్చుంటాం. అదే విధముగా భూలోకములో నుంచి పరలోకానికి మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రయాణములో ఎవరికి పడితే వారికి చోటు ఇవ్వచ్చా? ఎవరికి పడితే వాళ్ళకు మనం చోటు ఇవ్వకూడదు. మనల్ని చోటు అడిగాడయ్యాడు. మనల్ని చోటు ఇవ్వమని అడిగినటువంటి తండ్రి అయినటువంటి దేవాది దేవుడు ఉన్నాడు. ఇదిగో హృదయం అనేటువంటి తలుపు తట్టుచు ఉన్నాను, ఆ తలుపు తీసిన నేను మీలోనికి వచ్చి మీతో కలిసి నేను నివాసం చేస్తాను, మీతో ఉంటాను, మీతో జీవిస్తాను. ఆ తలుపు తీయండి, నేను మీ దగ్గరికి వచ్చి మీలో నివాసం చేస్తాను, మీతో కలిసి ఉంటాను. ఆ నాకు కొంచెం స్థలం ఇవ్వండి అన్నారు ఆయన. అయితే ఆయనకు ఈరోజు మనము స్థలం ఇవ్వకుండగా మన హృదయములో వేటి వేటికో ఇస్తున్నాం. ఏంటిది? స్థలం. అందుకు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు ఇక్కడ, అపవాదికి చోటు ఇవ్వకుడి.
అపవాదికి చోటు ఇవ్వకూడదు అంటే అర్థం ఏమిటంటే, అపవాది అనేటువంటి వాడు ఉన్నాడు, వానికి కొన్ని గుణలక్షణాలు ఉన్నవి. ఆ గుణలక్షణాలు కలిగిన వాడు దేవునికి చోటు ఇవ్వలేడు. కనుక వాని లక్షణాలు నీ హృదయములో, నీ బ్రతుకులో, నీ జీవితంలో నీలో ఉండకూడదు. కలిసి నీతో ప్రయాణము చేయకూడదు. ఈ ఆధ్యాత్మికమైన ప్రయాణములో అవి నీకెంత దూరముగా ఉంటే నీకంత క్షేమము అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, తిండిపోతులు పరలోక రాజ్యమునకు వారసులు కానేరరు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మన బ్రతుకులో, మన ఆధ్యాత్మికమైన జీవితంలో, ఈ ఆధ్యాత్మికమైన యాత్రలో మనం తిండిపోతులుగా ఉండకూడదు. త్రాగుబోతులు పరలోక రాజ్యానికి వారసులు కారు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం త్రాగుబోతులుగా ఉండకూడదు. అవిశ్వాసులు దేవుని రాజ్యమునకు, పరలోకమునకు హక్కుదారులు కాదు, వారసులు కారు. కనుక వాళ్ళు పరలోకమునకు రారు అని వాక్యం సెలవిస్తుంది. మనం తిండిబోతులుగా ఉండి పరలోకం వెళ్ళలేము, త్రాగుబోతులుగా ఉండి పరలోకం వెళ్ళలేము, ఆ విధంగా అవిశ్వాసులుగా ఉండి పరలోకం వెళ్ళలేము. పరలోకమునకు చేరాలంటే ఇవి మన జీవితంలో, ఇవి మన బ్రతుకులో ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. మూలవాక్యంలో మనం చదువుకున్నాం, అపవాదికి చోటియ్యకుడి, చోటివ్వకుడి. అపవాది అనేటువంటి వాడు నీ హృదయములోనికి, నీ తలంపులోనికి ఆలోచనలు పుట్టిస్తాడు. వాడు నీ హృదయంలోనికి రావడానికి ఉద్దేశాలన్నీ తారుమారు చేస్తాడు. చెడు ఆలోచనలకు నీలో చోటు ఉండకూడదు, చెడు వ్యసనాలకు నీలో చోటు ఉండకూడదు, చెడు మాటలకు నీలో చోటు ఉండకూడదు. నీ జీవితంలో ఏ వ్యసనము అనే దానికి చోటు ఉండకూడదు. అలా చోటుంటే అపవాదికి నువ్వు చోటిచ్చిన వాడివే. ఈ లక్షణాలు ఉంటే నువ్వు అపవాదికి అవకాశం ఇచ్చిన వాడివే. మూడో వ్యక్తి ప్రయాణం చేయడానికి నువ్వు అవకాశం ఇవ్వట్లేదు. మాకిద్దరికి సరిపోయింది స్థలం అన్నావు. మరి క్రీస్తు నీతో ఉన్నప్పుడు, క్రీస్తు నీ నీతో కలిసి కూర్చున్నప్పుడు, క్రీస్తుతో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు వేరే వాడు వచ్చి కూర్చుంటే నువ్వు ఒప్పుకోనప్పుడు, సాతానుడు వచ్చి ఒప్పు సాతానుడు వచ్చి కూర్చుంటే కూర్చు కూర్చుంటానంటే నువ్వు ఎలా ఒప్పుకుంటావు? ఇద్దరు ప్రయాణం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు నువ్వు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో, ఈ ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో వేరే వానికి చోటు ఇవ్వకూడదు, అపవాదైనటువంటి వానికి చోటు ఇవ్వకూడదు. ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు బస్సులో కానీ ట్రైన్లో కానీ వేరే వానికి అవకాశము లేకుండా ఇది నా సీటు, ఇది మాకే సరిపోయింది అన్నట్లుగా అపవాదిని ఎద్ది ఎదిరించేవాడివై, గద్దించేవాడివై ఉండాలి. వానికి స్థలం ఇచ్చేవాడివిగా నువ్వు ఉండకూడదని దేవుని యొక్క లేఖనాలలో మనము చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మన ప్రియులారా, సాతాను యొక్క లక్షణాలు, సాతాను యొక్క గుణములు, సాతాను యొక్క పద్ధతులు మనలో ఉంటే మనం వాడికి చోటిచ్చినట్టే. చెడు స్నేహాలు, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు ఏది కూడా నీలో పనిచేయడానికి వీల్లేదు. వాడు శోధకుడు, నిన్ను శోధిస్తాడు, స్థలం ఇవ్వని. యేసుక్రీస్తు వారిని కూడా ఆ విధముగానే మత్తయి సువార్తలో మనం చాలా స్పష్టంగా చూస్తాం, లూకా సువార్తలో కూడా మనం చాలా స్పష్టంగా చూస్తాం, మార్కు సువార్తలో కూడా మనం చూస్తాం. ఆయన బాప్తిజం తీసుకొని ఒడ్డుకు వచ్చిన వెంటనే ఆయన్ను శోధిస్తూ ఉన్నాడట. అనేకమైన ఆశలు పుట్టించి, ఆకలి పుట్టించి, రాజ్యాధికారం నీకు ఇస్తానని యేసు క్రీస్తు వారిని వాడు శోధిస్తూ ఉన్నాడు, శోధిస్తూ ఉన్నాడు. ఆడు శోధించినప్పుడు గనక యేసు క్రీస్తు వారు లోబడి స్థలం ఇస్తే ఈరోజు పరిస్థితి ఏమిటి? గనక ప్రియులారా, ఆయన ఏం చేస్తాడంటే సమస్తమును ఎరిగిన వాడై, జ్ఞానవంతుడైనటువంటి దేవాది దేవుడు వాని కుయుక్తులు ఎరిగిన వాడై వానిని ఏం చేశాడంటే సాతానా పొమ్మను గద్దించి పాడేశాడు. కనుక నీలో ఉన్న ఆ తిండిపోతుతనం, నీలో ఉన్న తిరుగుబోతుతనం, నీలో ఉన్న త్రాగుడుతనం, నీలో ఉన్న చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు, చెడు స్నేహాలు, చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు, చెడుతో కూడినవి ఏవేవైతే ఉన్నాయో అవన్నీ గద్దించి వేసాయి. అప్పుడు నీ నుంచి పోతాయి, వాడికి నీలో స్థలమే ఉండదు. అప్పుడు యేసుక్రీస్తు వారి నీ హృదయంలోనికి వస్తాడు. ఎందుకంటే అమ్మలారా, అయ్యలారా, మీ హృదయంలోనికి, మీ జీవితంలోనికి నన్ను ఆహ్వానించుకోండి, నేను మీ హృదయంలోనికి వస్తాను, మీతో కలిసి ఉంటాను, మీతో కలిసి జీవిస్తాను అంటున్నాడు ఆయన. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు నీ హృదయంలోనికి యేసుక్రీస్తు వారిని ఆహ్వానించుకొని చేర్చుకొని ఆయనతో కలిసి నువ్వు జీవిస్తావా, లేక వారికి చోటిచ్చి నీ జీవితాన్ని, నీ బ్రతుకును నాశనం చేసుకుంటావా? నిర్ణయం నీ చేతిలో ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, ఈ వర్తమానమైన ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఆత్మకార్యమును చేసి అపవాదికి చోటియక నీకు మా హృదయంలో చోటిచ్చి నిందారహితంగా ముందుకు సాగిపోవటకు సాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.